హలో అండి, welcome to MI stitching. నేనైతే ఇప్పుడు మీకు హ్యాండ్ పర్ఫెక్ట్గా బ్లౌజ్కి ఎలాంటి బ్లౌజ్కైనా ఎలా జాయిన్ చేసుకోవాలో ఈజీ మెథడ్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఒక సిస్టర్ అయితే అడిగారు నన్ను, హ్యాండ్కి ముందుగా లోత్ అనేది ఎందుకు తీయరు అని అనేసి. నేనైతే అలా తీశారు అంటే కొత్తగా ట్రై చేసేవాళ్ళు కన్ఫ్యూజ్ అయితే అవుతారు. అలా కాకుండా ఈ మెథడ్ అయితే ట్రై చేయండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు నేర్చుకున్నారు అంటే మీరు బ్లౌజులు ఈజీగా అయితే స్టిచ్ చేయగలుగుతారు. ఇలా ఫ్రంట్ బ్యాక్ అనేది హ్యాండ్ నీట్గా సెట్ చేసుకొని మనము రెండు హ్యాండ్లు ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడు రైట్ సైడు కుట్టుకునేటప్పుడే ఒక ఇంచు లోపలికి కుట్టుకున్నాము అంటే మనము హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఇలా లోత్ అయితే కట్ చేసుకొని రైట్ హ్యాండ్ పక్కకు రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ పక్కకు లెఫ్ట్ హ్యాండ్ అనేది జాయింట్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ మెథడ్ అనేది కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే చాలా నీట్గా స్టిచ్చింగు ఫినిషింగ్ అనేది నీట్గా అయితే ఉంటుంది. ఈ మెథడ్ అయితే ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అయితే అవుతారు. మీరు షోల్డర్ దగ్గర ఖర్చు పెడతాం కదా మనము జాయింట్ కోసము, ఆ ఖర్చు అనేది ఖచ్చితంగా షోల్డర్ సెంటర్లో వచ్చేటట్టు చూసుకొని ఒక కుట్టు అయితే వేసుకోండి. మీకు అలా చేస్తేనే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అంటే ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు లాగినట్టు లేకోకుండా హ్యాండ్ అనేది నీట్గా సెట్ అవుతుంది. ఇలాంటి ఐడియాస్ నా ఛానల్లో ఇంకా ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి. ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ టిప్ ఎవరికైనా నచ్చితే చివర్లో అయినా లైక్ ఇవ్వండి. నా ఛానల్లో ఈ టిప్సే కాకుండా ఇంకా స్టిచ్చింగ్ ఐడియాసు, ట్రిప్స్, ట్రిక్స్, అలాగే కుచ్చుల వీడియోస్, అంటే బ్యాంగిల్స్ రీయూజు, ఇలాంటి చాలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్.